మిల్స్ కాలనీ పిఎస్ పరిధి ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. ఇది వర్షాకాలం. ఈ గత రాబో రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు ఉన్నందున మన ఏరియాలో ఉన్నటువంటి ఎన్ఎన్ నగర్ అయితేంది, ఎస్ఆర్ నగర్, బిఆర్ నగర్, రాజీవ్ నగర్, గాయత్రి నగర్, సాకరాసి కుంటలో అత్యధికంగా పోయిన గత సంవత్సరం కూడా వరదలు ఎక్కువయ్యి ఉన్నటువంటి ఇళ్లలో మొత్తం నీళ్ళు వచ్చేసి కూడా ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతానికి పోవడం జరిగింది. ఇప్పుడు వస్తున్నటువంటి రెండు మూడు రోజులు కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రజలందరూ కూడా వారికి సంబంధించినటువంటి సామాన్ అంతా కూడా ఆ, దగ్గర ఉన్నటువంటి ఆ రాజీవ్ గృహకల్ప పక్కన ఉన్నటువంటి దాంట్లోనూ, అదేవిధంగా ఇక్కడ ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్నటువంటి స్కూల్లో వీళ్ళందరూ కూడా రీహాబిలిటేషన్ సెంటర్ చేయడం జరిగింది. మన నేను గత మన కిల్లా ఎంఆర్ఓ గారు నాగేశ్వరరావు కూడా మొత్తం, కలెక్టర్ మేడం గారు, సిపి గారు కూడా మొత్తం అందరూ కూడా విస్తృతంగా పర్యటించి కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఎవరు కూడా వారికి సంబంధించినటువంటి ఆ, పెంపుడు జంతువులు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ఏమి ఉండకుండా కూడా చూసుకోగలరు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏజ్డ్ పర్సన్స్ ఉన్నా, లేకుంటే అది వికలాంగులు ఉన్నా కూడా, అదేవిధంగా కూడా గ- గర్భిణీ స్త్రీలు ఉన్నా కూడా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళకి సంబంధించిన వారి దగ్గర వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి ధన ప్రాణాలు కాపాడాల్సిందిగా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. అదేవిధంగా అదేవిధంగా కూడా రోడ్లు కూడా కొన్ని బట్టిపల్లి ఎక్స్ రోడ్ అయితేంది, అదేవిధంగా చింతల రోడ్డు, తిరుమల బార్ దగ్గర, ఆర్టీ జంక్షన్ దగ్గర కూడా మన కొన్ని కొన్ని ప్లేసుల్లో కూడా రోడ్డు డైవర్షన్ పాయింట్ పెట్టడం జరిగింది. అత్యధికంగా మనము నీరు అనేటువంటి ఒకటేసారి వచ్చినప్పుడు ఆ నీరు వచ్చినాక కూడా మన రాకపోకలు కూడా బంద్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళన్ని ప్లేసుల్లో కూడా మేము డైవర్షన్ పాయింట్ పెట్టడం జరిగింది. ఇదంతా గమనించి ప్రజలందరూ కూడా నడుచుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి.